V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. బేసిక్‌గా మిస్‌కన్సెప్షన్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎక్కడ ఇప్పుడు నేను ఇలా డ్రెస్ ఏసుకొచ్చింది అంటే ఒక అమ్మాయి ఇలా డ్రెస్ ఏసుకొచ్చింది, అబ్బో! ఈమెకు ఓవర్ యాటిట్యూడ్ ఉండుంటది. అసలు ఏందా బట్టలు అంత గలీజ్‌గా ఏసుకుంది. ఇలా ఆమె క్యారెక్టర్‌ని ఆమె బట్టల్ని బట్టి జడ్జ్ చేసేస్తూ ఉంటారు. అదొక మిస్‌కన్సెప్షన్. ఇంకా ఆఫీసులో చుట్టూ తిరుగుతుంటే బోలెడన్ని మిస్‌కన్సెప్షన్స్ చూస్తూనే ఉంటాం. ఎందుకని ఒక వ్యక్తితో మాట్లాడకుండా ముందే జడ్జ్ చేసేయాలి? ఎందుకని ఒక వ్యక్తిని అర్థం చేసుకోకుండా మిస్‌కన్సెప్షన్ అలా తీసేసుకొని వీళ్ళింతే అని మనం పక్కకు పెట్టేయాలి? వాళ్ళ గురించి పక్కన వాళ్ళకి చెడుగా చెప్పాలి. ఈ విషయాలు మనం మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు మైండ్ మ్యాటర్స్ ప్రోగ్రామ్‌లో మోటివేషనల్ స్పీకర్ Sharath Chandra గారు ఉన్నారు. సార్‌తో మాట్లాడదాం. Hello sir.
Hi అండి.
నమస్తే.
నమస్తే. బాగున్నారా?
చాలా బాగున్నాను. మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను. Thank you.
okay. Misconception అంటే మనకు తెలియకుండానే ప్రతి ఒక్కరికి జడ్జ్ చేసే క్యారెక్టర్ ఒకటి ఉంటుంది.
రైట్.
సుప్రీంకోర్టులో జడ్జి మాదిరి ఏదైనా చిన్నది జరిగితే ఆమె డ్రెస్ చూసి అబ్బో! అనేసుకోవడం. ఆమె క్యారెక్టర్ ఏంటో మనకు తెలియకపోవచ్చు.
Right.
There is a saying కదా ఇట్లా, don't judge a book by its cover అన్నట్టు.
Yes. Yes. Exactly.
So ఎలా దీన్ని ఆపగలం అంటారు? మిస్‌కన్సెప్షన్ మన మైండ్‌లో ఆ థాట్సే లేకుండా ఎలా ఉండగలం? ప్రతి ఒక్కరిని పాజిటివ్‌గా ఎలా యాక్సెప్ట్ చేయగలం?
సో, మిస్‌కన్సెప్షన్ అనేది 2 విధాలుగా ఉంటుంది.
యెస్.
ఒకటి క్యారెక్టర్, మనము మీరన్నట్టుగా లైక్ ఇప్పుడు సమాజంలో జరుగుతున్నట్టుగా.
యెస్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి నేను చేయలేనేమో. అంటే సెల్ఫ్‌గా కూడా అదొక మిస్‌కన్సెప్షన్.
యెస్.
సో, మేజర్‌గా వీళ్ళకి ఫాల్టీ బ్రెయిన్ ఉంటుందండి.
హ్మ్.
ఫాల్టీ బ్రెయిన్ అంటే వాళ్ళ బ్రెయిన్ తప్పని కాదు.
ఓకే.
అంటే వాళ్ళ కల్చర్స్ వల్ల కావచ్చు.
హ్మ్.
లేదా వాళ్ళు పెరిగిన వాతావరణం కావచ్చు.
హ్మ్.
లేదా వాళ్ళు ఫేస్ చేసిన ఎన్వైర్న్‌మెంట్స్ కావచ్చు.
ఓకే.
ఇప్పుడు కొంతమంది మంచివాళ్ళే ఉండుండొచ్చు.
హ్మ్.
బట్ వాళ్ళు వర్క్ ఎన్వైర్న్‌మెంట్‌లో గానీ, లేదా వాళ్ళు నివసించే ఏరియాస్‌లో గానీ, Like right.
హ్మ్.
So, అది ఫాల్టీ ఎన్వైర్న్‌మెంట్ అనుకోండి.
ఓకే.
సో, ఆబ్వియస్‌గా వాళ్ళ మైండ్ అంతా దాంతోనే ఫిల్ అయిపోయి ఉంటుంది.
హ్మ్.
అందుకనే ఇప్పుడు చూడండి, స్టూడెంట్స్ గానీ, స్కూల్స్ గానీ, కాలేజెస్ గానీ మంచి ప్లేసెస్‌లో పెట్టాలి.
హ్మ్. యెస్.
చెట్లు పెంచడం, రైట్? పెద్ద గ్రౌండ్ పెట్టడం. సో, యూనిఫార్మ్ అందరికీ ఒకటే యూనిఫార్మ్ ఉండడం.
హ్మ్. ఓకే.
సో, దానివల్ల ఏమవుతుందంటే, ఆహా! వీడు అబ్బో! మీరన్నారు చూసారా ఇందాక, అబ్బో!
హ్మ్.
అన్న ఆ కాన్సెప్ట్ అది వాళ్ళకి మైండ్‌లో రాకూడదు.
హ్మ్. Okay.
That is too early to get that.
హ్మ్.
ఇంకా కమ్స్ టు the corporates, చెప్పింది తెలిసిందే మనందరికీ.
yeah! హ్మ్.
రైట్? అక్కడ ఒక యూనిఫార్మ్ అన్నట్టు ఉండదు కాబట్టి ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకొనొస్తారు.
ఉండదు కాబట్టి. హ్మ్.
సో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా బిహేవ్ చేస్తారు.
రైట్.
వాళ్ళకి అది కరెక్ట్ అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్.
But for me it's a wrong.
హ్మ్. Okay.
Right? నేను ఒక పెద్దవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఒక 40, 50 years or maybe 60 years above.
హ్మ్.
ఒక అమ్మాయి కొంచెం ఇప్పుడు ఫ్యాషన్ డ్రెసెస్ వేసుకొని వస్తే వాళ్ళు వెంటనే కొంచెం ఎక్స్‌ప్రెషన్స్ చూడండి, మీరు మెట్రో అట్లా ఎక్కువగా ఎక్కి అబ్జర్వ్ చేయండి.
హ్మ్. యెస్. ఎగ్జాక్ట్‌లీ. అవును.
బస్సెస్‌లో అంతేముందు మెట్రోస్‌లో కొంచెం బాగా మీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలా మొహం ఎక్స్‌ప్రెషన్స్ పెట్టేస్తారు. రైట్?
అవును.
దానివల్ల ఏంటంటే ఆ అమ్మాయి మంచిదే అయ్యుండొచ్చు.
హ్మ్.
మేబీ తను ట్రెండీగా ఉండాలని డ్రెస్ ఏసుకుంది. తప్పేం లేదు గదా!
యెస్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
రైట్? బట్ వాళ్ళని ఇంకా అలా చూసి డిసైడ్ చేసి జడ్జ్ చేసేస్తారు.
జడ్జ్ చేసేస్తారు. హ్మ్.
ఈయన నిజంగా సుప్రీం కోర్ట్‌నో లా చదివి సుప్రీం కోర్ట్ పాస్ అవుతారో లేదో తెలీదు గానీ, అక్కడ మాత్రం he will become a Supreme Court judge.
<laughs> యెస్. హ్మ్. <chuckles> అంటే అలానే 'ప్రభాస్' గారిని తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఇంట్రోవర్ట్ మాట్లాడలేరు.
Right. హ్మ్. రైట్. హ్మ్.
'ప్రభాస్' గారికి పొగరు అనుకుంటే ఎలా? అది తప్పే అవుతుంది గదా!
ఆ! ఆబ్వియస్‌గా. సో, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క క్యారెక్టర్.
హ్మ్.
సో, ఆ క్యారెక్టర్‌ని మనము వాళ్ళకి చెప్పి మనము ఆహ్, ఆ! వీళ్ళింతే, వీళ్ళకి పొగరు, వీళ్ళు మాట్లాడరు.
హ్మ్.
అబ్బా! ఈ అమ్మాయి చూడు ఎలా మాట్లాడుతుందో, ఆహా!
హ్మ్.
ఈ అమ్మాయికి వేషాలెక్కువ.
హ్మ్.
సో, అలాంటి థింకింగ్ మిస్‌కమ్యూనికేషన్స్, మిస్‌కన్సెప్ట్స్ చాలా ఎక్కువైపోతాయి.
ఆ! యెస్.
సో, వాటిని ఫస్ట్ రెడ్యూస్ చేయాలంటే ముందు ఆ థింకింగ్‌ని ఫస్ట్ ఆపాలి.
హ్మ్. Okay.
Right. So, first cultural abidness. కొంతమంది కొన్ని కల్చర్స్ వల్ల కొన్ని డ్రెస్‌లేసుకోరు.
హ్మ్.
సో, ఆ కల్చర్ బైండ్‌నెస్‌ని ఆపగలగాలి.
ఓకే.
ఆపుకోవాలి. అండ్ మనం థింకింగ్ ప్రాసెస్‌ని మార్చాలి. Right.
Yes.
As per the date మనం ఈరోజు ఎలా ఉన్నామో దాని ప్రకారం మనం ఆలోచించగలగాలి.
హ్మ్. ఓకే.
అలా ఆలోచించగలిగితే మనం కూడా ముందుకెళ్తాం.
హ్మ్.
రైట్. ఈజీగా మనకు కావాల్సింది మనకు దొరుకుతుంది.
హ్మ్.
రేస్ అవతలి వాళ్ళని ఓవర్ అసాసినేట్ చేయం మనం. So, దానివల్ల వాళ్ళు బాధపడతారో లేదో అది సెకండ్ మనకు.
yes.
బట్ మన మైండ్ ముందు పాడైపోతుంది కదా!
హ్మ్. అవును.
సో, మన మైండ్‌ని మనం ఓపెన్ అప్ చేసుకోవాలి.
Exactly.
Accept everything first.
హ్మ్.
Right. అది తప్పా? రైటా? You decide it later.
Okay.
First you accept it.
హ్మ్.
ఆ యాక్సెప్టెన్స్ అనేది పెరిగిందనుకోండి, ఆబ్వియస్‌గా ఇవన్నీ లో అయిపోతూ ఉంటాయి.
హ్మ్. ప్రతీదీ యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలంటే గూడా
First accept it. Listen. వినండి. యాక్సెప్ట్ చేయండి. అందుకని మీరన్నట్టుగా don't judge a book by its cover అన్నారు.
don't judge a book.
సో, అది చదివితే గాని మీకు తెలీదు ఆ బుక్‌లో ఏముంది అనేది.
యెస్.
సో, అది అలా. సో, ఆ మనిషితో మనం కలిస్తే గాని మనకు తెలీదు ఆ ప్రాసెస్ ఏంటి అనేది.
హ్మ్. ఆ! అంతే.
ఆ మనిషి ఎలాంటి వాడు అని.
మొహం చూసో, లేకపోతే డ్రెస్ చూసో జడ్జ్ చేసేయలేరు కదా వెంటనే.
హ్మ్. రైట్.
ఆ!
<chuckles>
కొంచెం బ్లాక్‌గా ఉన్నారంటే ఇంకా వాళ్ళని అయ్యయ్యో! వీళ్ళు స్నానం చేయరు, లేకపోతే నీట్‌గా ఉండరు. వాళ్ళు ఒక సైడ్ పీపుల్ ఇంతే ఇలానే జడ్జ్ చేశాను. పీపుల్‌ని గాని, మనిషిని గాని, ఫుడ్‌ని గాని ఏదైనా సరే జడ్జ్ చేయకుండా అసలు మనం ఎలా ఆగగలం అంటారు?
యెస్. అంటే ఇన్‌కంప్లీట్ ఇన్ఫర్మేషన్.
యెస్.
<clears throat> So, ఆ వ్యక్తికి ఆ ఇన్ఫర్మేషన్ పలానా టాపిక్ మీద పూర్తి అవగాహన లేకపోవడం కూడా అదొక పాయింట్ అండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇన్‌కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు నాకు ఒక సోషల్ మీడియా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. నాకు తెలీదు.
ఓకే.
సో, నేనేమనుకుంటాను, సోషల్ మీడియాలో చాలా హ్యాపీగా ఉంటార్రా.
అవును.
అదొక మిస్‌కన్సెప్షన్.
హ్మ్.
చాలా హ్యాపీగా ఉంటార్రా. వాళ్ళకేంట్రా హ్యాపీగా 4, 5 ఇంటర్వ్యూలు చేస్తారు. బట్ యాక్చువల్‌గా సోషల్ మీడియాలో ఉండి, లేకపోతే ఆ రంగంలో ఉండి, ఆ మేకప్స్ ఏసుకొని, ఆ లైటింగ్‌లో వాటిల్లో వాళ్ళని చూస్తూ ఉంటే, వాళ్ళ కష్టం దిగితే గాని మనకు తెలీదు కదా!
<chuckles> యెస్. హ్మ్. Exactly.
So, you take sports person.
హ్మ్.
అరే! వాళ్ళకేంటి హ్యాపీగా ఫ్లైట్స్ ఉన్నాయి, తిరుగుతారు. వాళ్ళు they can enjoy, మంచి ఫుడ్ దొరుకుతది.
హ్మ్.
5 స్టార్ హోటల్స్ ఉంటాయని. మళ్ళీ దిగి ప్రాక్టీస్ చేసినప్పుడో, లేదా 5 డేస్ టెస్ట్ మ్యాచ్ ఎండలో ఆడేటప్పుడు, కింద పడినప్పుడు చేతులకి దెబ్బలు తగలడం అని ఆ పెయిన్ అన్నీ ఒక మిస్‌కన్సెప్షన్స్.
అదే కదా! హ్మ్. దెబ్బలు తగిలినప్పుడు. హ్మ్. యెస్.
అంటే నేను ఇంట్లో కూర్చొని నేను ఏదైనా జడ్జ్ చేయగలను.
హ్మ్.
Right? When you actually get into it, ఆ లోతెంతో తెలుస్తది.
నిజమే.
అంతే ఒక తెలుగు సేయింగ్ కూడా ఉంది.
హ్మ్.
దిగితే గాని లోతెంతో తెలీదు.
లోతు తెలీదు అని జెప్పేసి. అలానే మన ఫెయిల్యూర్స్ గూడా ఒక్కసారి ఫెయిల్ అవ్వగానే అయిపోయింది ఇంకా నేనేం చేయలేను.
హ్మ్.
నాకిదే నా లైఫ్ ఇంతే.
హుహు.
నేను ఫెయిల్యూర్ అని ఫిక్స్ అయిపోవడం. మనకు మనమే మిస్‌కన్సెప్షన్‌లో ఉంటాం.
రైట్.
వాళ్ళు ఎలా సర్ది లేదు లేదు ఇంకోసారి ట్రై చేద్దాం అని వాళ్ళెలా అనుకోగలరు?
ఈ మధ్య కాలంలో మనకి ఈ మధ్య కాలంలో లేటెస్ట్ యూత్ ఏమని చెప్పిన ఏం చేస్తున్నారో తెలుసా?
హ్మ్. హ్మ్.
రీపేర్ కంటే రీప్లేస్‌మెంట్ చేస్తున్నారు.
రీప్లేస్‌మెంట్. ఓకే.
రైట్. ఒక డ్రెస్ నచ్చలేదు.
హ్మ్.
తీసి అవతల పడేసి కొత్త డ్రెస్.
యెస్.
రైట్. ఒక బొమ్ముంది టాయ్.
హ్మ్.
దాన్ని వాచ్ ఒకటుంటది.
లేదు.
వాల్ క్లాక్.
హ్మ్. హ్మ్.
అది పాడైపోయింది. మా తాతల కాలంలో మా నాన్నగారు ఏం చేసేవారు? దాన్ని రిపేర్ చేయించేవారు.
యెస్.
రీపేర్ చేసినవి ఎప్పటికీ మనతోనే ఉంటాయి.
హ్మ్.
రీప్లేస్ చేసినవి రీప్లేసే అయిపోతాయి.
ఓకే.
సో, ఆ రీప్లేస్‌మెంట్ వల్ల ఈ మిస్‌కన్సెప్షన్స్ అన్ని పెరిగిపోయి, అది ఇప్పుడు ఈ మధ్య కాలంలో వైఫ్ అండ్ హస్బెండ్ గాని, మదర్ అండ్ చైల్డ్ గాని, మన హత్యలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
రీసెంట్‌గా వైఫ్స్ హస్బెండ్స్‌ని చంపేయడం.
యెస్. హ్మ్.
అలా గొడవలు రావడం.
హ్మ్.
ఇవన్నీ ఎందుకొస్తున్నాయి? ఒకప్పుడు ఇలాంటివి ఉండేవి కాదు.
హ్మ్.
అలా ఉన్నా గాన మిగతా వాళ్ళ ఇన్వాల్వ్‌మెంట్ లేకపోవడం వల్ల, వాళ్ళ ఎక్స్‌ట్రా సజెషన్స్ లేకపోవడం వల్ల, థర్డ్ పర్సన్ సజెషన్ లేకపోవడం వల్ల వాళ్ళలో వాళ్ళే సర్దుకుపోయి ఉండే.
హ్మ్. హ్మ్. యెస్.
రైట్. ఇప్పుడు అవి లేవు. ఇప్పుడు ఒక 30 మెంబర్స్, ఓ 100 మెంబర్స్‌కి అందరికీ తెలిసిపోతుంది.
హ్మ్.
వాళ్ళు కొట్టుకోవడమే వీధిలో కొట్టుకోవడం మొదలుపెట్టేసారు.
ఓకే. హ్మ్. <chuckles>
సో, ఎప్పుడైతే మనం రీప్లేస్‌మెంట్‌ని మానేసి రీపేర్ చేస్తామో అన్నీ సర్దుకుపోతాయి.
Okay. Okay sir. Thank you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.